జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్ హాయ్. ఇప్పుడు ఈ గొర్రెలు ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకు మతాలు మారుతున్నారు? మనకు తెలుసు కదా ఎందుకు మతాలు మారుతారు. కొంతమంది పాపాలన్నీ పోతాయని, కొంతమంది పాపాలు చేసే ఉద్దేశాలు ఇంకా ఇంకా ఉన్నోళ్ళు కొంతమంది ఉంటారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఇష్టసరం చేసుకోవచ్చు, ఇదేవో ఈ ఆఫర్లు ఏవో బాగున్నాయి, ఎన్ని పాపాలు చేసినా యేసు క్షమించేస్తాడు, అసలు ఇంకేం ఉండదని కొంతమంది. పాపాలు చేసిన వాళ్ళు ఆల్రెడీ పాపాలు చేసిన వాళ్ళు కొంతమంది, చేద్దామని ఉద్దేశం ఉన్నారు మరి కొంతమంది. అక్కడికి వెళ్ళిపోతే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, విచ్చలవిడిగా తిరగొచ్చు, ఇంకెన్ని పాపాలు చేసినా పర్లేదు, ఇలాంటి వాళ్ళే కదా అక్కడికి వెళ్తున్నారు. అలాగని మనం అనట్లేదు, వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఒకసారి వినండి వీడియో.
దూరం చర్చికి రమ్మని చెప్తే సరే వస్తానని చెప్పి ఆమె వెళ్ళింది. మందిరానికి వెళ్తా ఉంటారు అన్నారంట, నీలాంటి వాళ్ళ కోసం యేసుప్రభు ఉన్నది, తప్పు చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, యేసే నమ్ముకోవచ్చు, అలా పాపం చేయొచ్చు, ఇలా చర్చికి అలా చర్చికి వెళ్ళందరూ అలాంటి వాళ్ళే.
సో ఈ భోగులంతా ఈ పోరంబోకు మతంలోకి వస్తారు అంతే.
మనం అనేది కాదు, అదే చెప్పింది. ఆ చర్చికి వెళ్ళినందరూ అలాంటి వాళ్ళే. ఇలాగ ఇలా పాపం చేయొచ్చు, అలాగే ఏసైనా మొక్కుకోవచ్చు, ఇలా వ్యభిచారం చేయొచ్చు. వ్యభిచారం గురించి చెప్తుంది. వ్యభిచారానికి ఎంత ఎంకరేజ్ చేస్తుందో చూడండి. ఇలా వ్యభిచారం చేయొచ్చు, అలాగే ఏసైనా మొక్కేవచ్చు, ఇలా పాపం చేయొచ్చు, అలాగే ఏసైని ప్రార్థించవచ్చు. చర్చికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ అలాంటి వాళ్ళే. మరి ఆవిడకి ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా ఎలాంటి వాళ్ళు వస్తున్నారు అసలు. అప్పుడు మరి వెళ్ళిన ఆ క్యాండిడేట్ కూడా అంతేనేమో. మరి అంటుంది కదా, మనం అన్న మాట కాదు. ఇలా చేయొచ్చు, ఇలా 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 పాపం చేసుకోవచ్చు, అలాగా ఏసైని మొక్కేవచ్చు. అంటే అందరం పాపాత్ములు, అందరం ఎదవలమే అని చెప్తుంది వాళ్ళు. మేమంతా ఎదవలమే, మేమంతా పాపాత్ములమే, చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ అలాంటి వాళ్ళే అని చెప్తుంది. మనం అన్న మాట కాదు, అలా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఒక క్యాండిడేట్ ఈ గొర్రెమో అందరూ పాపాత్ములే, మేము చర్చికి వెళ్ళిన వాళ్ళందరం పాపాత్ములు నీ గొర్రె అంటే, ఇంకొక గొర్రె డైరెక్ట్గా ఏసే పాపాత్ముడు అంటుంది. అది విందామండి. వీళ్ళకి ఏం ట్రైనింగ్లు ఇస్తున్నారు, వీళ్ళు ఏదో మైకులు ఇస్తున్నారు. ఆ మైక్ ఇచ్చిన తర్వాత ఏదో ఒకటి చెప్పాలి కదా అని స్టేజ్ ఎక్కేసి ఏదో ఒకటి వాగేస్తున్నారు, ఎరుపప్పులు అయిపోతున్నారు. అవి మనకు పనికి వస్తారు ఇలాంటి ఇలా చేయడం వల్ల. ఇది అది మేము పా అందరం పాపాత్ములము, చర్చికి వెళ్ళిన అందరం పాపాత్ములు అదే అంటుంటే ఇది డైరెక్ట్గా వేసే పాపాత్ముడు అంటుంది చూడండి.
యేసు ప్రభుని ఇట్లా పెట్టి పైన పెట్టి మేకులు కొట్టిండ్రు అని అంటే లోకం మీద నా పాపాలని ఆయన చేసిండు, అందుకే ఆయనకు పైన పెట్టి మేకులు కొట్టిండ్రు. యేసు ప్రభుని ఇట్లా పెట్టి పైన పెట్టి మేకులు కొట్టిండ్రు అని అంటే లోకం మీద నా పాపాలని ఆయన చేసిండు, అందుకే ఆయనకు పైన పెట్టి మేకులు కొట్టిండ్రు. యేసు ప్రభుని ఇట్లా పెట్టి.
విన్నారు కదా, పాపాలన్నీ ఏసే చేసేట. మాకు తెలుసు ఆ సంగతి, మేము చెప్తూనే ఉన్నాం ఏసు మంచోడు కాదు, ఏసు పాపాత్ముడు అనేసి మేము అంటున్నాం మీరు చెప్పిన మాటలు బట్టే. మళ్ళీ ఇప్పుడు మా ఇప్పుడు విన్నారు కదా, మీ క్యాండిడేటే చెప్పింది, మీ గొర్రె చెప్పింది, ఏసుకి ఎందుకు మేకలు కొట్టారంటే లోకం మీద పాపాలన్నీ ఏసే చేశాడట. మరి రాజద్రోహం కింద శిక్షించారు కదా. నేనే రాజును, నేను దేవుడు కుమారుణ్ణు అని సొలుకోబులని చెప్పుకొని తిరుగుతుంటే పని పట్టుంటే బాగు బాగున్ను, పని ఒకటి లేదు.
ఆ విధంగా శిక్షించారు. మరి పాపాత్ముడు అనేసి అందరూ అంటున్నారు, మీరు ఒప్పుకోవడం లేదు, ఈవిడ ఒప్పుకుంది. చూసారా, యేసు పెద్ద పాపాత్ముడు, అందుకే పాపాత్ముడు కాబట్టి లోకం మీద పాపాలన్నీ చేసినట్ట యేసు, అందుకే మేకలు కొట్టారట. ఇప్పుడు మరి ఇంకా అదే మాట మేమంటే ఓ కింద మీద పడిపోతారు మీరు. మరి మీ వాళ్ళే అంటున్నారు యేసు పాపాత్ముడు అని. ఈ చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ పాపులు అనేసి అది అంటుంది. యేసు పాప పెద్ద పాపం చేసినాడు, యేసు మొత్తం లోకం మీద పాపాలన్నీ యేసే చేశాడని ఇది చెప్తుంది. మొత్తానికి యేసుతో పాటు మీరు, మీతో పాటు యేసు అందరూ పాపులే. అక్కడ ఎవరు మంచి వాళ్ళు లేరనమాట. పాపాలు చేసిన వాళ్ళు పాపాలు చేసిన వాళ్ళు. మరి ఇంకా ఇంకెంతకంటే రుజువేటి, మీరే ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఈ మైకులు వీళ్ళకి ఇచ్చేస్తున్నారు స్టేజ్ ఎక్కమని, వాళ్ళకి ఏది పడితే అది వాగుతున్నారు కదా. తెంగరి బాంబులు ఎర్రి కొంకలు గొర్రెలు మీరండి బుర్రలు పెంచండి, గొర్రెలే కదా మరి. కొంచెము మాట్లాడినప్పుడు కొంచెం మీ మతంకి దెబ్బ రాకుండా, మీ క్రైస్తవ్యానికి దెబ్బ రాకుండా కొంచెం వెనక ముందు చూసి ఇలాంటి గొర్రెలకి, ఇలాంటి చదువు రాని వాళ్ళకి మైకులు ఇచ్చి స్టేజ్లు ఎక్కిస్తే వాళ్ళు ఏడు వాగుతారో వాళ్ళకే కాదు తెలియదు. కాకపోతే నిజమే చెప్తున్నారు, కాకపోతే మిమ్మల్ని కవర్ చేయడం వాళ్ళకి రావడం లేదు. వాళ్ళు చెప్పింది నిజమే, ఖచ్చితంగా నిజమే చెప్తున్నారు వాళ్ళు. చదువు రాదు కదా, ఏడు చెప్పాలో తెలియక ముందున్నట్టు చెప్పేస్తారు. కొంచెం తెలివైన వాళ్ళకి పెడితే కొంచెం మేనేజ్ చేస్తారన్నమాట. ఉంటారు కదా కన్నింగ్ మాస్టర్స్ కొంతమంది, అలాంటి వాళ్ళకి ఎక్కించండి స్టేజ్లు. కొంచెం అటు ఇటు తిరగేసి మరగేసి కొంచెం టాలెంట్ ఉంటారు కదా, టాలెంట్ పర్సన్స్, అలాంటి వాళ్ళకి ఇవ్వండి మైకులు. స్టేజ్ల మీదకి ఎక్కి బాగా చెప్తారు. ఇలాంటి గొర్రెలకి ఇచ్చారనుకోండి ముందున్నట్టు చెప్పేస్తారు. వాళ్ళు చెప్పింది నిజమే, అక్షరాల నిజం. కాకపోతే ఇలా చెప్పడం వల్ల మీ మతానికి దెబ్బ కదా, కొంచెం చూసుకోండి. అందుకే కొంచెం ఎవరు పడితే వాళ్ళకి కొంచెం మీరు, అవును మీకు కూడా బుర్రలు ఉంటాయి కదా వాళ్ళకి చెప్పడానికి, మీరు బైబిల్ చదవరు, వాళ్ళకేదో ఉన్నది ఉన్నట్టు అది అర్థమైనట్టు వాళ్ళు చెప్పేస్తున్నారు. మొత్తం నిజాలు చెప్పారు, ఇద్దరు చెప్పినవి నిజాలే, అవి మాకు నచ్చుతాయి. కాకపోతే మీరు మైక్ ఇచ్చినప్పుడు స్టేజ్ ఎక్కినప్పుడు కొంచెం ప్రాక్టీస్ చేయించండి, చేయిస్తే కొంచెం బాగా చెప్తారు. అంతేగాని ఇలా ఇలా ఎలాగ పడితే అలా చెప్పిస్తే ఇప్పటికే పోతుంది, ఇంకా పోతుంది. మేము మీరు పాపాత్ములని కొంతమంది, ఏసే పాపాత్ముడని కొంతమంది, మొత్తానికి మొ మీరు అందరూ పాపాత్ములని, మీరు మొక్కినోడు మీరు అందరూ పాపాత్ములు ఒప్పుకుంటున్నారు. ఇందులో ఎవరనేది ఏమీ లేదు. ఎవరై అదే ఇదే మాట ఎవరైనా అంటే వాళ్ళ మీద ట్రోల్స్ చేసేసి ఇష్టస్థానం ఓ తిట్టి పోస్తారు. మరి మీరే ఒప్పుకున్నారు. చర్చికి వెళ్ళే వాళ్ళందరూ పాపాత్ములని ఒకరు అన్నారు, డైరెక్ట్గా ఏసే పాపాత్ముడని ఒకరు అన్నారు. మరి చూసుకోండి, మీరు ఇచ్చిన ట్రైనింగ్లు ఎలా ప్రభావితం చేస్తాయి వాళ్ళని, ఎలా పని చేస్తాయి. ట్రైనింగ్ బాగా పనిచేయట్లేదు, కొంచెం బాగా ట్రైనింగ్ ఇవ్వండి, లేదంటే టాలెంట్ పర్సన్స్కి మైక్ ఇవ్వండి. వాళ్ళు అబద్ధాలని చెప్తారు, వీళ్ళు నిజాలు చెప్పేస్తారు. వీళ్ళు నిజాలు చెప్పిన వాళ్ళకి అలాగే ఎక్కించారు స్టేజ్లో. కొంచెం జాగ్రత్త చూసుకోండి. ఈసారి సాక్ష్యాలు చెప్పినప్పుడు కొంచెం తెలివైన వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ వీళ్ళే పాస్టర్లు అయితే కనుక మాత్రం క్రైస్తవ్యం మొత్తం సంకనాకించేస్తారు గ్యారంటీగా. వీళ్ళు పాస్టర్లో లేకపోతే గొర్రెలో మాకు తెలియదు, పాస్టర్ అని అంటారు, సేవకులా ఏమంటారు, దైవజనులా, వాళ్ళైతే పూర్తిగా సంకనాకించేస్తారు. ఒకవేళ గొర్రెలు అయితే మీ దగ్గరికి వచ్చిన గొర్రెలు అయితే ఇలాంటి వాళ్ళకి మైకులు అవి ఇచ్చి స్టేజ్లు ఎక్కించకండి. అర్థమైందా? మీ మతం ఇంకా ఇప్పటికే అంతరించిపోతుంది ఇలాంటి సాక్ష్యాలు చెప్తే. ఎందుకంటే ఇంకొకడు వేరే మతస్థులు అన్యులు చెప్తే వాళ్ళని తిడతారు, డైరెక్ట్గా మీరే చెప్పుకుంటున్నారు. పచ్చి నిజాలు ఇద్దరు చెప్పినవి కూడా నిజాలే, పాపం తెలియక చెప్పేస్తాను. అలాగే అలాగే అబద్ధం ఆడాలో తెలియలేదు, స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత గాబరికి జనాలను చూసి కన్ఫ్యూజ్ అయిపోయి చెప్పేస్తున్నారు ఏది పడితే అది. కానీ అది నిజం, అది నిజం. మీ దృష్టిలో అదేంటంటే అది అబద్ధమే. కాకపోతే మీరు ఈ పాటికి చాలామంది ఆ సాక్ష్యాలు చూసి నోరు కరుచుకొని ఉంటారు కానీ, నాలుక కరుచుకొని ఉంటారు కానీ ఇదే ఎలా చెప్తారని మరి లాభం లేదు, బయటకు వచ్చేస్తాయి ఇలాంటి రీల్స్. మీరు ఈసారి చేసినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ఇలాంటి వాళ్ళకి మైకులు కట్టించినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏ.